హాయ్ అండి, నమస్తే. నేను మీ Vaishnavi. Welcome back to Vaishnavi Vantillu. ఈరోజు వీడియోలో మినపగారెలను తక్కువ టైంలో ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఫెస్టివల్స్ టైంలో చాలా తొందరగా అయిపోయే వడలు రెసిపీ అండి. మనం పిండిని మిక్సీలో రుబ్బినా కూడా వడలు గ్రైండర్లో రుబ్బినట్టు సాఫ్ట్గా రావాలంటే ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. సో ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ టూ కప్స్ వరకు మినపప్పును తీసుకుని నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇక్కడ పొట్టు ఉన్న మినపప్పును తీసుకున్నానండి. మినపప్పుని నానిన తర్వాత శుభ్రంగా పొట్టు లేకుండా వాష్ చేసుకొని వాటర్ని కంప్లీట్గా డ్రైన్ అవుట్ చేసుకోవాలి. వీటిని మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. పప్పుని గ్రైండ్ చేసుకునే ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ ఇంచ్ వరకు అల్లం ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కోర్స్గా అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత పప్పుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పప్పుని మిక్సీ జార్లో కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటున్నామండి. అదే గ్రైండర్లో అయితే ఒకేసారి వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా పప్పు వేసుకొని మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ ఎక్కువ వాటర్ కాకుండా పప్పుని గట్టిగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. పల్చన అయితే మనకి గారెలు అనేవి ఎక్కువగా ఆయిల్ పీల్ చేస్తాయి. అంతేకాకుండా వేయడానికి కూడా సరిగ్గా రావండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడగా కొద్దిగా సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే కరివేపాకును కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పిండి అంతటిని గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇవన్నీ వేసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని చేతికి కొద్దిగా తడి చేసుకుంటూ వడలు అనేవి ఈ విధంగా చేతితోటైతే వేసుకోవాలి. జనరల్గా చాలామంది ఈజీగా అలవాటు అయిన వాళ్ళు ఇలా చేతితోటే వేసేస్తారండి. కొంచెం కష్టం అనిపిస్తే మట్టికి కవర్, ఒక పాలిథిన్ కవర్ లేకపోతే పాల ప్యాకెట్ని దేన్నైనా తీసుకొని కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని వడపిండి వేసుకొని వేసుకోవచ్చు మనకి. అంతేకాకుండా టీది స్టెయినర్ ఉంటుంది కదా, ఆ స్టెయినర్ మీద కూడా ఈజీగా చేసుకోవచ్చండి. కాలుతుంది అన్న భయం ఉన్న వాళ్ళు అలా టీ స్టెయినర్ కూడా యూజ్ చేయవచ్చు. కంప్లీట్గా మనకి ఫ్రైకి సరిపడగా వడల్ని వేసేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ వడలు అనేవి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకున్న వడలు రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకొని పెట్టుకోండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని గారెల్లాగా వేసుకొని ఫ్రై చేసుకుంటే ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా వడలు అయితే రెడీ. ఈ మినపగారెలు మీరు కూడా ట్రై చేయండి. మనకి పండుగల టైంలో కూడా మార్నింగ్ టైం ఈజీగా చేసుకోగలిగే వడలు. ఎన్ని గారెలైనా ఈ ట్రిక్స్తో చేస్తే చాలా రుచిగా వస్తాయండి. అంతేకాకుండా ఈ నవరాత్రుల్లో ఈ వడల రెసిపీ మీరు కూడా ట్రై చేసి పెట్టండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కంప్లీట్గా చూసి లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మటుకి మర్చిపోకండి.